హాయ్, హలో, నమస్తే, welcome back to our channel S S properties. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నామండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ నూట యాభై గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి G plus one independent house అండి. గ్రౌండ్లో మీకు కార్ పార్కింగ్ ఉంటుంది. అలాగే హాలు, కిచెను, డబుల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. మీకు రిఫరెన్స్ కోసం ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే ఒక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా ప్రాపర్టీ కొనే ఆలోచనతో ఉన్నట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సిఆర్డి అప్రూవల్ తోటి కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. లోపలికి ఎంటర్ కాగానే హాలు, టీవీ కబోర్డ్ అయితే కనబడుతుంది మనకి. సో చూస్తున్నది టీవీ కబోర్డ్ అండి. మీకు నార్త్ ఈస్ట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదండి, ఇది హాల్ డివైడ్ చేశారు. ఇక్కడ ఎదురుగుండా ఉన్నది మీకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది కిచెన్ ఏరియా అండి. కిచెన్లోనే పూజా మందిరం వచ్చింది, గమనించండి, సపరేట్గా రాలేదు. సో కిచెన్ మోడల్ కిచెన్ అయితే డిజైన్ చేశారు. కిచెన్లో నుంచి మనకి వాష్ ఏరియా ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇది వాష్ ఏరియా అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ హౌస్కి ఒక స్పెషాలిటీ ఉందండి, మీకు వీడియోలో చూపిస్తాను అది కూడా. So children's bedroom, master bedroom, రెండు బెడ్రూమ్స్ అయితే ఇవ్వటం జరిగింది. రెండింటికి కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ అండి. ఇది వాష్రూమ్ అండి. బ్యాక్ సైడ్ కనబడుతున్నది వెస్ట్ ఫేసింగ్లో పార్క్ అండి. సో మీకు లైఫ్ టైమ్ ఈస్ట్ వెస్ట్ కూడా వెంటిలేషన్ ఫ్రీ ఉంటుంది. సో అదే స్పెషాలిటీ. ఎందుకంటే ఎవరికైనా ఏ ఫేసింగ్లో ఉంటే ఆ ఫేసింగ్లోనే వెంటిలేషన్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే వెనక వైపు పార్క్ రావటం వల్ల కన్స్ట్రక్షన్స్ ఏమి రావు కాబట్టి ఈస్ట్ వెస్ట్ కూడా వెంటిలేషన్ ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు వాక్ అండి. లొకేషన్ వచ్చి తాడిగడప వస్తుంది. తాడిగడప సెంటర్కి మెయిన్ రోడ్డు బందర్ రోడ్డు నుంచి మీకు walkable sorry one and half K M డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రాపర్టీ చూడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.